Telugu cinema రంగంలో తిరుగులేని నటనా ప్రస్థానాన్ని కొనసాగించి 5 దశాబ్దాలపై తెలుగు వెండితెరపై ఓ సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న గొప్ప నటుడు కోట శ్రీనివాసరావు గారు. ఆయన పోయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా మనకు తెలియని ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ఆయన భార్య, కొడుకు, కూతుళ్ల గురించి కూడా ఎన్నో విషయాలు వెలుగులోకి వస్తూ వింటున్న ప్రతి ఒక్కరి కళ్ళు చెమర్చేలా చేశాయి. మరి ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి మీకు తెలియని ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. కోట శ్రీనివాసరావు గారి పెద్ద కూతురు ఎవరో, ఆవిడ జీవితంలో ఏర్పడ్డ సంఘటన ఏంటో, ఇప్పుడు ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఆ వివరాల్లోకి వెళ్తే కోట శ్రీనివాసరావు గారు సినిమా రంగంలోకి రావాలని ఆయన ఏ రోజు అనుకోలేదట. కాకపోతే రంగస్థల నటుడిగా ఎన్నో నాటకాలు వేస్తూ కీర్తి ప్రతిష్ట గుర్తింపు అయితే బాగా సంపాదించుకున్నాడు. అలా ప్రాణం ఖరీదు సినిమాతో వెండితెరకి పరిచయం అయ్యాడు. అయితే సినిమా రంగంలోకి అడుగుపెట్టడం కంటే ముందే ఆయనకి పెళ్ళవ్వడం, పైగా బ్యాంకులో ఓ ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తున్నాడట. అయితే ఇలాంటి నేపథ్యంలోనే కోట శ్రీనివాసరావు గారు ఆయన భార్య రుక్మిణికి ముగ్గురు పిల్లలు కలిగారు. ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. ఇక పెద్ద కూతురు పేరు సవిత. అయితే పెద్ద కూతురు ఎంఏ బిఎడ్ వరకు చదువుకుందట. ఎప్పుడూ తాను ఆటో రిక్షాలో వెళ్లలేదని, విజయవాడలో వాళ్ళు ఉండడంతో 1 టౌన్ నుంచి 2 టౌన్ వరకు తన తమ్ముడి కూతురులతోనూ మరియు తన చెల్లెలి కూతుర్లతో కలిసి అందరూ కలిసి సరదాగా ఆటో రిక్షాలో వస్తూ ఉన్నారట. దురదృష్టం ఏంటంటే ఆటోలో వస్తున్న వాళ్ళని ఎదురుగా వస్తున్న ఓ లారీ కంట్రోల్ తప్పి డివైడర్ ను గుద్దుకొని వీళ్ళు ప్రయాణిస్తున్న ఆటో రిక్షాని కొట్టుకోవడం మాత్రమే కాదు, అందరూ చెల్లాచెదురై పడిపోవడం జరిగింది. పైగా ఆ సంఘటన ప్రాణాలు కూడా కోల్పోయారట. అయితే దురదృష్టం ఏంటంటే కోట శ్రీనివాసరావు గారి పెద్ద కూతురు కాలు గాయమవ్వడం. ఎంతగా గాయమైందంటే ఆవిడ కాలుకు బాగా దెబ్బ తగలడం మాత్రమే కాదు, కాలు కూడా తీసేసిన పరిస్థితిట. ఇలాంటి నేపథ్యంలోనే కోట శ్రీనివాసరావు గారు ఎంతో కుంగిపోయారు. ఓ పక్క తన భార్య మానసిక పరిస్థితి బాగోలేకపోవడం, మరోపక్క పిల్లలు బాగానే ఉన్నారు అనుకున్నప్పటికీ పెళ్లిడికొచ్చిన కూతురుకి ఇలాంటి అనుకోని సంఘటన జరిగి కాలు పోవడంతో ఎలా దీని జీవితాన్ని నిలబెట్టాలి అని చెప్పి ఆయన చాలా కుంగిపోయారట. ఇలాంటి నేపథ్యంలోనే ఆయన బ్యాంకులో ఉద్యోగిగా పనిచేస్తున్న నేపథ్యంలోనే ఆయన క్లర్క్ గా పనిచేసిన మేనేజర్ కొడుకుకే ఆయన కూతురునిచ్చి పెళ్లి చేయడం, అలా నేను ఎవరి కిందైతే క్లర్క్ గా పనిచేశానో ఆయనే నాకు వియ్యంకుడయ్యాడని గొప్ప మనసుతో నా కూతురిని తన ఇంటి కోడల్ని చేసుకున్నాడు అంటూ కోట శ్రీనివాసరావు గారు ఉన్న రోజుల్లోనే ఆయన పెద్ద కూతురు గురించి చెప్పాడు. అలా ఆయన పెద్ద కూతురు ఎంఏ బిఎడ్ చదవడం, ప్రస్తుతానికి హైదరాబాద్ లోనే ఉంటుందని, పెళ్లి కూడా చక్కగా జరిగిందని, దానికి ఒక కూతురు కూడా ఉందని, ఇప్పుడు మనవరాలు కూడా చాలా బాగా చదువుకుంటుందని, ఇట్లా మనవడు అలా మనవరాలతోనూ కూతురు అల్లుడితో ఇప్పుడు తన జీవితం ఎంతో హాయిగా సాగిపోతోంది అంటూ తన పెద్ద కూతురుకు జరిగిన సంఘటన గురించి చెప్పుకురావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ 750కి పైగా సినిమాల్లో తిరుగులేని నటనతో అలరించిన కోట శ్రీనివాసరావు గారి పెద్ద కూతురు గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.